ఒక పువ్వు ఒక నవ్వు ఉయ్యాలలుగేనా.
హే ఇలా ఎగ్గు బిర్యానీ ఎట్లా ఉంటుందంటే egg dum biryani వారవ్వా. అందరికీ నమస్తే, welcome to Babai cooking channel.
అందరికీ నమస్తే, welcome to Babai cooking channel. So నానా ఏది నాన్న ఇవాళ స్పెషల్?
చెప్పినా ఇవాళ స్పెషల్ ఏంటంటే కామెంట్లో కొంతమంది పెట్టారు, ఏం కావాలనంటే అన్నీ చేసినావు కదా ఒక EggBiryani చేయమని చెప్పారు.
ఓకే
egg dum biryani చేయమన్నారు.
ఓకే ఏ కాదు, ఏక్ దమ్ బిర్యానా ఎగ్ దమ్ బిర్యానా?
egg dum biryani చేస్తున్నా, ఇవాళ చేయబోతున్నాం. ఎగ్గు dum biryani, egg dum కాదు, ఎగ్గు dum biryani,
egg dum biryani మామూలుగా ఉండదు ఇక. అంటే ఎగ్ బిర్యానీకి మంచి దమ్ము పెట్టి egg dum biryani చేయబోతున్నాం.
egg dum biryani చేయబోతున్నా.
అంటే అది ఏక్ దమ్ ఉండబోతుంది.
ఏక్ దమ్ములు ఉండబోతుంది EggBiryani, ఏక్ దమ్ములు ఉండబోతుంది.
ఓకే ఓకే పిల్లలు రెడీయా?
రెడీ? One KG basmati rice తెచ్చుకున్నామండి. రైస్ కడిగి పెట్టుకోవాలి, ఫస్ట్ నానబెట్టుకోవాలి. రైస్ బాగా కడిగి ఒక రెండు సార్లు మూడు సార్లు కడగాలండి. రైసు కడిగి నానబెట్టుకోవాలి. మూడు దమ్ములు కడుక్కున్నాము, రైస్ నానబెట్టుకోవాలి. ఉడకబెట్టిన గుడ్లు EggBiryani ఎలాగో ఇట్లా మన కాట్లో పెట్టుకోవాలి. పన్నెండు గుడ్లు తెచ్చుకున్నాను నేను కేజీ రైస్కు. అయిపోయినండి. పన్నెండు గుడ్లు కట్ చేసి పెట్టుకున్నా. వీటిని ఎలా ఎలా చేస్తున్నా ఒకసారి మీరు చూడండి. చెంచాడు పసుపు, ఒక చెంచాడు కారం, ఇది నూనెలో బాయిల్ చేసి పెట్టుకోవాలి మనం. అందుకనే పసుపు కారం వేసిన, ఒక స్పూను ఉప్పు డాగా పెట్టుకుంటాను. గుడ్లు ఎంచుకోవడానికి ఆయిల్ పోసుకుంటాను.
గంట మనిషి వచ్చినాము, మనకు తాటి మట్టే తెడ్డయింది. వెనకట ఇట్లే వండుకునేది తాటి మట్టలతోటే. ఈ గుడ్లుని ఈ విధానంగా జర్ర మనకు గట్టి చిక్కేటట్టుగా బాయిల్ చేసుకోవాలి, ఎందుకంటే బిర్యానీలు వేసేటివి కదా. అదే నూనెలా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, రెండు బగారాకులు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఐదు ఇలాచీలు, సాజీరా, ఐదు లవంగాలు. చూడండి నేను ఏమేమి వేస్తున్నా అన్నీ ఒకసారి లైన్గా చూడండి. సింపుల్ ప్రాసెస్ ఇది. టమాటా సాసు, చెంచాడు పసుపు, చెంచాన్నర అల్లం, పచ్చివాసన పోయేదా కలుపుకోవాలండి. రెండు చెంచాల కారం, రెండు స్పూన్ల ఉప్పు, వంద గ్రాముల పెరుగు, గరం మసాలా, మన ఫ్రెష్ ఐటమ్స్ ఇది. ఒక్కసారి కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుందాన్ని, కొంచెం మిరియాల పొడి లైట్గా. నేను వేసే ఐటమ్స్లు ఏది కూడా మిస్ కాకండి. ఒక గుప్పడి కొత్తిమీర, ఎగ్స్ వేస్తాను చూడండి. ఒక్కసారి కింద మీద కలుపుకోవాలండి ఇలా. వావ్, దించేసుకుంటున్నాం. ఇది రైస్ పెట్టుకోవాలి ఇప్పుడు. రైస్ కసరి పెట్టుకోవాలి. రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు దాంట్లో దమ్మేసుకోవాలి మనం ఎగ్ బిర్యానీ. మనం దమ్ చేసి పెట్టుకున్న మసాలాలు పైన చల్లుకోవాలి.
కుటుంబం మనం దమ్ పెట్టుకున్నది ఒక్క పది పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నెయ్యి వేసుకుంటున్నాను కొంచెం. ఆయిల్ వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ, తరిగి పెట్టుకున్న కొత్తిమీర. గుమగుమలాడే ఎగ్ బిర్యానీ ఐదు నిమిషాల్లో దమ్ అయిపోతుంది చూడండి. egg dum biryani అయిపోయింది, దించేసుకుంటున్నా. Okay, ready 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 ready. Okay, wow wow, super అంటే సూపర్, బాగా నైస్గా ఉంది కదా. ఇది egg dum biryani అంటే ఇది. మసాలాలు ఇంకా కొంచెం అడుగున ఉన్నాయి, వేస్తున్నప్పుడు వస్తుంది. కరెక్ట్గా సాయంత్రం ఆరు అవుతుందండి. పైన మనసు పట్టింది, వాతావరణం చల్లసల్లగా ఉన్నది. చల్లసల్ల వాతావరణానికి వేడి వేడి బిర్యానీ తింటుంటే ఉంటుంది ఎగ్ బిర్యానీ. వారవా, ఆహా, నా ప్రాణం ఆగుతలేదు అసలే. దీన్ని టేస్ట్ చేసి చూస్తున్నా. ఏ మాట కా మాట చెప్పాలండి. ఇక వీరికి ఎప్పుడు నేను బాగున్నదని అంటున్నా, పక్కన వాళ్ళు చెప్పాలి, నేను చెప్పడం కాదు కాదు. ఇక గుడ్డు పెట్టుకొని తింటే ఉంటుంది కదా టేస్ట్ అంటే ఇలా ఉండాలి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఈ రైసు, మనం వేసిన మసాలాలు అన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదిరినాయి. ఎంత బాగుంటే అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
బాబాయ్ సూపర్ ఉంది బాబాయ్, అన్ని మస్తు కలిసిన బాబాయ్.
ఏంద్రా?
బాబా బాబాయ్ నువ్వు రెండు ఎగ్గులు వేసుకుని నాకు ఒకటే వేసిన బాబాయ్, పక్కగా అన్నాను కానీ సూపర్ ఉంది బాబాయ్.
లేదురా, అది సగం కూడా వచ్చిందిరా నాకు.
ఇప్పుడు ఎగ్గు పెట్టుకుని తింటా.
తిను,
అమ్మ చికెన్ బాబాయ్, ఎగ్ పెడితే ఇంకా సూపర్ బాబాయ్, ఎక్సలెంట్ బా.
ఎక్సలెంట్ కాదు ఇక, ఎక్సలెంట్.
ఇప్పుడు మిమ్మల్ని కాదా నాకు గిన్నె ఒక్క నేను తింటాటుంది నిజంగా బాబాయ్, ఎంత బాగుంది.
అమ్మో తినేసేయి తినేసేయి నానా.
ఏ తింటా బాబాయ్.
బా మాయా, ఎగ్గు బిర్యానీ ఫస్ట్ టైం తింటున్నా. అసలు ఇట్లా రై రైసు ఇది చూడు ఎంత మంచిగా ఉడికిందో. ఎగ్గు పెట్టుకొని కొంచెం ఎగ్గు కొంచెం రైసు. బా బా మాయా, బా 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 సూపర్ ఉంది మాయా, సూపర్ ఉంది.
సూపర్ కదా, నిజంగా చెప్పు ఏ మాటకు.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ మాయా, అసలు ఫస్ట్ టైం తింటున్నా, మస్తుంది.
సూపర్ ఉంది బాబాయ్.
EggBiryani అయితే ఎన్నడూ తినలేదు, ఇది ఫస్ట్ టైం.
ఓకే ఓకే, బాగుందా?
బాగుంది. అబ్బా, దీంట్లో ఐటెంలు ఏం వేసినా కానీ మస్తుంది మామ, సూపర్.
సూపర్, thank you.
మన మామ మన మామ చేసే టేస్ట్ ఎక్కడ కూడా దొరకదు ఇది. ఇట్లా వెయ్యి దంచు.
సో చూసినారు కదండి, ఇదే అండి ఈరోజు video. So egg dum biryani ఏకదమ్ ఉంది, మామూలు లేదు, అద్దరిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్కు గంట
గంట కొట్టండి.
గంట కొట్టండి.
కొట్టండి, మర్చిపోకండి.
అది మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మీకు మంచి మంచి వీడియోలతో ఇంకా మీ ముందుకు వస్తా, మంచి మంచి వంటకాలతోటి. ఇది ఒకటే కాదండి, కొత్త కొత్త వంటకాలతో వస్తా నేను.
ఈ కొత్త ఈ కొత్త సంవత్సరంలో మీకు కొత్త కొత్త వెరైటీ వెరైటీ వంటకాలు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాం మేము.
మీరందరూ కూడా చాలా వరకు మాకు సపోర్ట్ చేయండి. మీకు ఏదంటే అది మీకు చేసి పెడతా నేను, కామెంట్లో పెట్టండి.
మీకు ఏది కావాలో కామెంట్లో పెట్టండి, జస్ట్ అట్లా పెట్టండి, మేము చేసి పెడతాం. సరేనా? ఓకే మరి ఉంటాం. Bye bye, right, tata, see you.